Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు గుంత పొంగనాలు పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులోని ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక నాలుగు వరకు కోడిగుడ్లను ఇలాగ బద్దలు కొట్టుకుని వేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ మీరు ఆమ్లెట్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అలాగే చేసుకోవాలి. ఇలా నాలుగు కోడిగుడ్లను కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవడం వల్ల బాగా ఉప్పు కారం మొత్తం అంతా కూడాని బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గుంత పెనం పెట్టుకోవాలండి. గుంత పొంగనాలు పెనం ఉంటుంది కదా, అది పెట్టుకొని దానికి కొద్దిగా ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలి. పెనం వేడైన తర్వాత కొద్ది కొద్దిగా egg మిశ్రమాన్ని ఈ పొంగనాల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడాని వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా బాగుంటుంది కర్రీ అయితేని. బ్యాచిలర్స్ అయితే ఈ రెసిపీని చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పొంగనాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత ఇలా మనకి పొంగుతాయి. పొంగిన తర్వాత ఒక స్పూన్ తోటి ఇలా రివర్స్ చేసుకోవాలి. రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి గుంత పొంగనాలు ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇలా రివర్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. అలాగే మన ఇంకొక ఛానల్ వచ్చేసి విశాలాక్షి కలెక్షన్స్ అండి. శారీ కలెక్షన్స్ అండ్ మగ్గం వర్క్ కలెక్షన్స్ అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది కూడా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద బండి పెట్టుకుని దాంట్లోని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఒక వంద గ్రాముల వరకు. ఇప్పుడు సన్నంగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకుని ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నంగా తురిమి పెట్టుకున్న రెండు టమాటాలని వేసుకుని గుజ్జుగా అవ్వేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు మామూలు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న egg గుంత పొంగనాల్ని ఇందులో వేసుకుని బాగా కర్రీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి బాగా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్డ్ అయినప్పుడు మనకి గుంత పొంగనాల్లోకి జ్యూసీ జ్యూసీ కానీ ఆ పులుపు అన్నది కారం అంతా పడుతుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గాని కొత్తిమీరతో ఇలా పైన చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి గుంత పొంగనాల కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైం అంటే చాలా తక్కువ టైం, ఎటువంటి మసాలాలు కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ అండి ఈ కర్రీని బాలింతరాలు తినచ్చు, అలాగే పథ్యం చేసే వాళ్ళు కూడా తినవచ్చు. ఎందుకంటే ఎటువంటి మసాలాలు కూడా మనం యూజ్ చేయలేదు. దీని ఈ కర్రీ టేస్ట్ మనకి ఈ egg తోటే మనకు మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఎటువంటి మసాలాలు కూడా నేను యూజ్ చేయలేదు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండో ఛానల్ వచ్చేసి విశాలాక్షి కలెక్షన్స్, ఆ ఛానల్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.